అందరికీ నమస్కారం. ఈరోజు మన Jayagopal Diary channel 5000 subscribers దాటించారు మీరు. ఇంతటి భాగ్యము 68 ఏళ్ల వయసులో మీరు నాకు కలిగించినందుకు నా శిరస్సు వంచి మీ పాదాలకు నమస్కారం చేయుచున్నాను. అసలు నేను ఊహించిన దానికన్నా నాకు ఎక్కువ మీరు సపోర్ట్ చేసినారు. ఇదే విధంగా మీ సహకారం కొనసాగాలని కోరుకుంటూ మీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, 2019లో చంద్రబాబు గారికి ఐప్యాక్ టీం లేదు. ఇప్పుడు అంటే 2024లో రాబిన్ శర్మ గారి ఆధ్వర్యంలో ఆయనకు ఐప్యాక్ టీం పనిచేసింది. కానీ 4 రోజుల ముందు జగన్ గారు వెళ్ళి అతని ఐప్యాక్ టీంకు thanks చెప్పి అతను లండన్ బయలుదేరారు. కానీ మన చంద్రబాబు గారు అతని ఐప్యాక్ టీం, రాబిన్ శర్మ టీంని కలవకుండానే అమెరికాకి వెళ్ళిపోయినారు. దీనికి కారణం ఏమని లోతుగా పరిశీలించగా మనకు తెలిసిన విషయం ఏమంటే, రాబిన్ శర్మ టీం చంద్రబాబు గారికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న 14 సీట్లలో ఒకటి కానీ రెండు కానీ మాత్రమే రావచ్చు అని తెలిపారంట. బనగానపల్లి ఒకటి తెలుగుదేశానికి అనుకూలంగా ఉంది, మిగతా అన్నీ కూడా జగన్ పార్టీకే అనుకూలంగా ఉందని చెప్పారంట. అది విని చంద్రబాబు కోపగించుకొని అతన్ని కలవకుండా అమెరికా వెళ్ళిపోయారు. అంతకుముందే లోకేష్ కూడా వారిని కలవకుండా అమెరికాకి వెళ్ళిపోయారు. దీని వలన మనకు అర్థమవుతున్నది ఏమంటే, 14లో ఒకటో రెండో వస్తే మిగతా అంతా కూడా ఇదే విధంగా జరుగుతుంది అని చంద్రబాబు అనుకోవాలా, మనము అనుకోవాలా. కాబట్టి జగన్ విజయం దీనిని బట్టి తథ్యము అని మనకు అర్థమవుతున్నది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you very much. అదే కాకుండా ఈ వీడియోల ద్వారా వచ్చే డబ్బు మొత్తాన్ని ప్రతి శనివారం మనం 100 మందికి ఫ్రీ భోజనం పెడుతున్నాం. దానికే ఉపయోగిస్తాము తప్ప వేరే దానికి ఉపయోగించనని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, పద్మావతి అమ్మ సాక్షిగా చెబుతున్నాను. Thank you. Please like, share and subscribe. నమస్కారం.